ఖమ్మం జిల్లా NRI పేరెంట్స్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి కార్తీక మాస వనభోజనాలకి విచ్చేసినటువంటి తోటి NRI పేరెంట్స్ అందరికీ ముందుగా నా నమస్కారాలు. కార్యక్రమ అధ్యక్షురాలు మన అధ్యక్షురాలు కానూరి హిమబిందు గారు, అట్లాగే మన సెక్రటరీ హనుమంతరావు గారు, నాగేశ్వరరావు గారు, బత్తినేని నీరజ గారు, ఇతర మెంబర్స్ అందరికీ, మాజీ అధ్యక్షురాలు స్వరూపరాణి గారికి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను గతంలో కూడా చెప్పాను, ఇక్కడికి ఎమ్మెల్సీగా రాలేదు, నేను ఒక NRIగా ఇక్కడికి వచ్చాను మీలో పార్టిసిపేట్ కావటానికి. ఎందుకంటే ఈ సంస్థ మన NRI పేరెంట్స్ అందరూ కలిసి ఏర్పరచుకున్న సంస్థ. ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా కానీ ఈ సంస్థను బలోపేతం చేస్తున్నారు గత 14 సంవత్సరాలుగా. 2010లో దీనికి పునాది పడ్డది. అది కూడా తానా మహాసభల సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమాల్లో దీనికి పునాది ఖమ్మంలోనే పడ్డది. నిన్ననే PTI నుంచి ఒక అతను కాల్ చేశారు. దురదృష్టవశాత్తు మన నూకారపు సాయి తేజ చనిపోవటం, ఆ సందర్భం కాల్ చేసేటప్పుడు తను మాట్లాడుతూ తను ఆశ్చర్యపోయాడు. ఇక్కడ NRI పేరెంట్స్ అసోసియేషన్ ఒకటి ఉంది, దాంట్లో ఒక 1000 మంది పైగా సభ్యులు ఉన్నారంటే ఆయన ఇంతవరకు నాకు తెలియదండి, ఇంత ఉందని ఆయన నేను షాక్ అవుతున్నాను అన్నాడు. అంటే మన ఆర్గనైజేషను ఎక్కడ కూడా ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఎక్కడ లేదు, ఎటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ. మన సంఘం కొద్ది మందితో స్టార్ట్ అయింది. ఈరోజు నాకు ఇప్పుడే నేను శ్రీనివాసరావుతో మాట్లాడుతున్నా, ఎంతమంది ఉన్నారంటే సుమారుగా 1200 మంది ఉన్నారండి అని అన్నారు. 1200 మంది కాదు, వేల మంది ఇక్కడ మనకి పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇంకా నిన్న నేను ఇద్దరు ముగ్గురు ఇళ్ళకి వెళ్ళాను, రేపు వస్తున్నారా మరి NRI ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ లేదన్నారు. అంటే మీదిగా తప్పది, అంటే వాళ్ళకి వాళ్ళు కనెక్ట్ కాలేదు వాళ్ళు, ఇంకా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ సంఘానికి మంచి భవిష్యత్తు ఉంది. కాకపోతే ఏంటంటే మొన్న హిమబిందు గారు వీళ్ళు వచ్చినప్పుడు కొన్ని విషయాలు చర్చించాం. ఈ సంఘాన్ని మరింత బలోపేతం చేయాలి అని అంటే ఏం చేయాలని దాని మీద కొంత డిస్కషన్ జరిగింది. ఒకటి, మనం అందరం కూడా ఇక్కడికి చాలామంది అమ్మలు తండ్రులు అందరూ వచ్చారు, ఫాదర్స్ మదర్స్ అందరూ.
మన పిల్లలు చాలామంది అమెరికాకి వెళ్ళిపోయారు. నిన్న ఒక్క ఇన్సిడెంట్ జరగగానే అందరం NRI పేరెంట్ కమ్యూనిటీ మొత్తం కూడా బాధకు లోనైంది. ఎందుకు అంటే సాయి తేజ అంటే మన పిల్లల్లాగానే ఆ అబ్బాయి కూడా అమెరికాకి వెళ్ళిపోయాడు. మంచి భవిష్యత్తు కోసం ఒక మాస్టర్ చేయటం కోసం వెళ్ళిపోయాడు. దురదృష్టవశాత్తు చనిపోయాడు. అందరికీ బాధ అనిపించింది, వాళ్ళ పేరెంట్స్తో పాటు మనకు కూడా బాధ అనిపించింది. అయ్యో మన పిల్లోళ్ళలాగానే ఈ అబ్బాయి కూడా అక్కడికి వెళ్ళాడు కదా, ఇట్లా అన్యాయం అయిపోయింది అనేటువంటి అందరూ అక్కడికి వచ్చిన మన వాళ్ళు వచ్చారు అందరు అక్కడికి, మన అసోసియేషన్ వాళ్ళందరూ. ఇట్లా ఇన్సిడెంట్స్ అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి, ఇదేం కొత్త కాదు. కానీ ఒకటి మనం ఇక్కడ NRI పేరెంట్స్గా మీకు నేను ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను, గతంలో కూడా చెప్పాను. ఒకటి, ఈ సంఘాన్ని మీరు ఇంకా మరింత స్ట్రెంగ్త్ ఎట్లా చేసుకోవాలి. రెండు, మీ పిల్లలకు ఉన్నటువంటి లింక్ని మీరు ఎట్లా ఇంకా స్ట్రాంగ్ చేసుకోవాలి. మూడు, మీ పిల్లల భవిష్యత్తుని తో పాటు మీ భవిష్యత్తు కూడా లింక్ అయ్యి ఉంది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే 4 కేటగిరీలు ఉన్నారు ఇక్కడికి వచ్చిన పేరెంట్స్లో. ఒకటి, ఆల్రెడీ మీ పిల్లలు అక్కడికి వెళ్ళిపోయి బాగా సెటిల్ అయిపోయి సిటిజన్స్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు మీ పిల్లలు కూడా 50 years cross అయినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా మ్యారేజెస్కి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ బార్న్ సిటిజన్స్ అయ్యారు. సో కేటగిరీ 1 అక్కడ మీ పిల్లలు సిటిజన్స్గా ఉన్నటువంటి వాళ్ళు. కేటగిరీ 2లో గ్రీన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు. మీ పిల్లలు ఆల్రెడీ H1 నుంచి గ్రీన్ కార్డు అప్రూవ్ అయ్యి, అంటే అమెరికాలో ఇంకా స్థిర నివాసం ఏర్పరచుకోవటం కోసం అవకాశం ఏర్పడినటువంటి బ్యాచ్, వాళ్ళ పిల్లలు కూడా సిటిజన్సే. ఈ మూడో బ్యాచ్ వచ్చి H1 batch. H1 batch వాళ్ళు గాలిలో ఉన్నారు. గ్రీన్ కార్డు వస్తుందా రాదా, ఉద్యోగం ఊడితే మళ్ళీ ఉద్యోగం వస్తుందా రాదా. So green card batch parents కూడా ఇక్కడ ఉన్నారు. చాలామంది అంటారు మా పిల్లల గ్రీన్ కార్డు వచ్చిందండి అంట. H1 వాళ్ళు ఏమంటారు, H1లోనే ఉన్నారండి, మళ్ళీ కంపెనీ జాబ్ పోతే ఇంకో H1 వస్తుందో రాదో, లేకపోతే గ్రీన్ కార్డ్ ఎప్పుడు వస్తుందో లాస్ట్ 15 years నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇంకో పక్క ట్రంప్ వచ్చాడు, మీ అందరినీ కూడా మళ్ళీ బ్యాక్ పంపుతాం, మాకు అవకాశం లేని వాళ్ళని ఇంకోటి చెప్తున్నారు. ఇక fresh batch majority F1 students. F1 students నాకు తెలిసి లక్షల్లో ఉన్నారు, లక్షల్లో. ఇప్పుడు ఎప్పుడు లేని అమెరికన్ యూనివర్సిటీస్ మొత్తం కూడా ఇండియన్ స్టూడెంట్స్తో నిండిపోయింది. మీరు ఏ కాలేజీకి వెళ్ళండి, మన ఇండియన్ కాలేజీకి వెళ్ళినట్టే ఉంటుంది అమెరికాలో కాలేజ్. గతంలో ఏంటంటే ఇండియన్స్ లేకపోతే ఎనీ ఫారినర్ ఓ 10 మందో 20 మందో కనిపించేవాళ్ళు. ఇప్పుడు లోకల్ వాళ్ళు 10 మంది 20 మంది కనిపిస్తున్నారు. 90% మన వాళ్ళే ఉన్నారు.
నేను ఈ మధ్య అట్లాంటాలో ఒక యూనివర్సిటీకి వెళ్ళాను, కెనెసా స్టేట్ యూనివర్సిటీ అని ఉంటుంది. మన పిల్లలు కూడా ఉన్నారు కొంతమంది. ఆ యూనివర్సిటీలో గతంలో ఎవ్వరు కనిపించేవాళ్ళు కాదు. ఇక్కడ మన మద్దినేని సత్యనారాయణ గారి వాళ్ళ అబ్బాయి, వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఉండేవాడు అప్పుడు ఫస్ట్ బ్యాచ్. ఆ తర్వాత ఎవరు కనిపించలే. నేను మొన్న పిల్లలు వెళ్తే నేను ఒక చిన్న పార్టీ పెట్టాను మా రెస్టారెంట్లో. మన పిల్లలందరినీ ఇన్వైట్ చేశా అక్కడ అందుబాటులో. ఎంతమంది ఉన్నారా బాబు అంటే యూనివర్సిటీ అంతా మన వాళ్ళే అంకుల్ అన్నాడు. అంటే మన పిల్లలు ఇక్కడి నుంచి చాలామంది అక్కడికి వెళ్ళిపోయారు. సో దీంట్లో ప్రధానంగా ఏంటంటే రకరకాల సమస్యలు ఉన్నాయి. స్టేజ్ 1లో మీ పిల్లలందరూ కూడా సిటిజన్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? అందరూ ఒక్కసారి చేయొత్తండి. మీ పిల్లలు సిటిజన్ అయినటువంటి వాళ్ళు. సో చాలామంది పిల్లలు సిటిజన్స్ అయ్యారు. వాళ్ళు ఇంకా ఇండియాకి రారు. మీరు గుర్తుంచుకోండి. మీరు అనుకోవచ్చు మా అబ్బాయి మా అమ్మాయో లేకపోతే మా అల్లుడు గారు అందరూ ఇండియాకి వస్తారు అనుకుంటారు. మీ పిల్లలు ఇండియాకి రారు. వాళ్ళ పిల్లలు అమెరికన్స్ అయిపోయారు. వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇప్పుడు అమెరికాలో గతంలో ఏంటంటే జాబుల కోసం అందరం ఫైట్ చేసేవాళ్ళం, లేదా మంచి ఉద్యోగం రావాలనుకునే వాళ్ళం, కంపెనీలో ప్రమోషన్ రావాలనుకునే వాళ్ళం. నేను మేనేజర్ని అయ్యాను, డైరెక్టర్ని అయ్యాను, వైస్ ప్రెసిడెంట్ అయ్యాను, సీఈఓని అయ్యాను అనుకునేవాళ్ళు. మన వాళ్ళు ప్రతి కంపెనీలో ఈరోజు చాలామంది సీఈఓలు ఉన్నారు, చాలామంది డైరెక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద అన్ని కంపెనీలకు ఉన్నారు, మీకు తెలుసు. వాళ్ళ పిల్లలందరూ ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారు. వాళ్ళ పిల్లలు ఇప్పుడు మ్యారేజీకి వచ్చారు. ఇప్పుడు అమెరికాలో ప్రతి సిటీలో బ్రహ్మాండంగా కన్వెన్షన్ సెంటర్లు కడుతున్నారు, మ్యారేజ్ హాల్స్ కడుతున్నారు. ఇక్కడలాగానే డెకరేషన్ కంపెనీస్ వచ్చినాయి, ఇక్కడలాగానే ఫోటోగ్రాఫర్స్ కంపెనీస్ వచ్చినాయి. మన వాళ్ళే, గతంలో లేవు. ఒక 15-20 సంవత్సరాల క్రితం ఏదీ లేదు. మన వాళ్లే ఫంక్షన్ హాల్ కడుతున్నారు, మన వాళ్లే మ్యారేజెస్కి కావాల్సినటువంటి మ్యారేజ్ బ్యూరోలు ఏర్పాటు చేశారు, మన వాళ్ళే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థనంతా తీసుకెళ్ళి అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. పిల్లల మ్యారేజెస్ అవుతున్నాయి. పిల్లలు మనం ఏమనుకుంటున్నాం అంటే, మనం గతంలో ఏం చేసేవాళ్ళం, అరే మా కమ్యూనిటీలో దొరికితే బాగుండేది అనుకునేవాళ్ళు. ఇప్పుడు అక్కడ అవసరం లేదు, పిల్లవాడు కానీ అమ్మాయి కానీ పెళ్లి చేసుకుంటే చాలు అనే పరిస్థితికి వచ్చింది. ఆ పెళ్లి కూడా అబ్బాయి అమ్మాయిని, అమ్మాయి అబ్బాయిని చేసుకుంటే చాలు అనే పరిస్థితికి వచ్చింది అక్కడ. వాస్తవం ఇది. ముందు అటు పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి అబ్బాయి ఒప్పుకున్నంటే పేరెంట్స్కి సగం బాధ పోద్ది. ఒప్పుకున్న తర్వాత సో ఇంటర్ జెండర్ చేసుకున్నంటే హ్యాపీ ఫీల్ అయిపోతారు. సో దాని గురించి ఇంకా వాళ్ళకి ఏం లేదు. ఆ పిల్లలు మ్యారేజ్ చేసుకున్న తర్వాత మీకున్నది ఇప్పుడు ప్రధానమైన సమస్య, ఎవరైతే చేతులు ఎత్తారో మీరు ఉద్యోగులుగా వ్యాపారం చేసో అంతో ఇంతో ఇక్కడ కూడబెట్టారు. మీరు మీ ఆస్తులు ఇక్కడే ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు మీ అమ్మాయికి ఇవ్వాల్సినవి, మీ అబ్బాయికి ఇవ్వాల్సిన ఆస్తులు ఇక్కడే ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ ఆస్తులు మీతో పాటు ఇక్కడ ఉండవు కదా, మీ తర్వాత వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావాలి. వాస్తవమే కదా. ఒక లెక్చరర్ గారు, ఒక ఎంఆర్ఓ గారు, ఒక ఆర్డీఓ గారు, మీరంతా ఉన్నారు. మరి మీ ఆస్తులు ఏం చేయాలి? మా హిమబర్ని గారు చెప్పింది మా అమ్మాయి అక్కడ ఉందని చెప్పేసి. మరి వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఆస్తి ఉంది, వారు సంపాదించిన ఆస్తి ఉంది. మరి ఆ ఆస్తిని వాళ్ళ అమ్మాయి ఇక్కడికి వచ్చి చూడలేవు, ఎందుకంటే మనమే చూడలేకపోతున్నాం. మన ఆస్తిని కాపాడుకోవడానికి మనకే కష్టమవుతుంది. మరి వాళ్ళకేం తెలుస్తుంది ఇక్కడ ఏం ఆస్తి ఉంది, పక్కన ఎవరు ఉన్నారు, ఎవరికి తెలియదు. కాబట్టి దయచేసి మీకు నేను అడ్వైజ్ చేసేది, మీరు కొంచెం ఓపికన్నప్పుడే మీ పిల్లలు ఇక్కడ రారని మీరు డిసైడ్ అయితే ఇమీడియట్గా మీ ఆస్తుల్ని డిస్పోజ్ చేసి మీ పిల్లలకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇది ఇంపార్టెంట్ టాస్క్, అంత ఈజీ కాదు మీరు ట్రాన్స్ఫర్ చేయటం, చాలా కష్టంతో కూడుకున్న పని. మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నాను, ఎందుకంటే మీ పిల్లలు కూడా చాలా తెలియకల వాళ్ళే, వాళ్ళకి ఆలోచన ఉంది. మీరు ఆ పని ఇమీడియట్గా చేయండి. రెండు, వాళ్ళ పిల్లలకు కూడా మీరు చాలామంది అనుకోవచ్చు, మీరేమనుకుంటారు, అరే మా అమ్మాయి వెళ్ళి ఒక తెల్ల అబ్బాయిని చేసుకుంది, మా మనవడు వెళ్ళి ఒక మెక్సికన్ అమ్మాయిని చేసుకున్నాడు అని మీలో చాలామందికి చర్చ జరుగుతుంది. మనం కూడా, ఎందుకంటే మనము ఫ్యూడల్ మెంటాలిటీతో వచ్చిన ఒక భూస్వామ్య సమాజం నుంచి వచ్చిన వాళ్ళం. మనం మన ఆలోచనలన్నీ కూడా అదే ఆలోచన, అరే మా అమ్మాయి మా కమ్యూనిటీ అమ్మాయినే చేసుకోవాలి, లేకపోతే మా ప్రాంతం అబ్బాయినే చేసుకోవాలి, ఈ ఆలోచనలు మనకుంటే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం పెరిగిన సమాజం కాబట్టి ఎవరిని చేసుకున్నా వాళ్ళు సంతోషంగా ఉండటం అనేటువంటిది మనందరం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మనిషికి జీవితంలో సంతోషం, సాటిస్ఫాక్షన్ is more important. కాబట్టి మీ మనవళ్ళు మనవరాళ్ళు పెళ్లి చేసుకున్నారు అంటే మీరు సంతోషపడండి, వాళ్ళు సంతోషంగా ఉండమనండి. వాళ్ళు తెల్లవాళ్ళని చేసుకొస్తే ఇంటికి తీసుకొస్తే మంచిగా మన సాంప్రదాయం ప్రకారం వాళ్ళని చూసుకోండి. ఇబ్బంది ఏమిటి యాక్సెప్ట్, మీరు డైజెస్ట్ చేసుకోవాలి. మనం చిన్నప్పుడు మెడిసిన్స్ వేసుకునే వాళ్ళం కాదు, వేసుకుంటామా? ఏజ్ బారవుతున్న కొద్దీ మన ఆరోగ్యం బాగాలేకపోతే మెడిసిన్స్ చేసుకో, అనివార్యంగా వేసుకోవాలి. కాబట్టి సిస్టమ్ కూడా అంతే, మనం డైజెస్ట్ చేసుకోవాలి. సో ఇది సిటిజన్ సంబంధించినటువంటిది. మీకు అవకాశం చాలామంది ఇప్పుడే మా మిత్రుడు ఒక ఆయన రేపు అమెరికా వెళ్ళిపోతున్నాడు పూర్తిగా. వాళ్ళ పిల్లలు అబ్బాయి అమ్మాయి అమెరికాలో సిటిజన్స్ అయిపోయారు. చాలా రోజుల నుంచి గొడవ పెడుతున్నారు. ఇక్కడ అంతా డిస్పోజ్ చేసి ఆయన పాపం అమెరికాకి వెళ్ళిపోతున్నాడు. రేపు సెండ్ ఆఫ్ పార్టీ ఉంది హైదరాబాద్లో. సో మీకు కూడా కొన్నిసార్లు తప్పని పరిస్థితి వస్తుంది అమెరికాకి వెళ్ళా. కాబట్టి మీరు మెంటల్గా ఉంటే ఇక్కడ ఉండితే ఇబ్బంది ఏం లేదు, అవకాశం ఉంటే ఉండండి. ఎందుకంటే బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, NRI friends ఉన్నారు. కాబట్టి ఉండటానికి ఇబ్బంది ఏం లేదు, ఇండియాలో మంచిగానే ఉంటుంది.
లేని అవకాశం ఉంటే అమెరికాలో కూడా ఇప్పుడు బాగుంది, ఇంటి పక్కన మన తెలుగు వాళ్ళే ఉంటున్నారు, కమ్యూనిటీలో మన వాళ్ళే ఉంటున్నారు, బతుకమ్మ పండగ చేస్తున్నాం, వినాయక చవితి చేస్తున్నాం, అన్ని పండగలు చేస్తున్నాం. ఈ మధ్య వెళ్తే నాకే ఇబ్బంది అనిపించింది. ఒక కమ్యూనిటీకి వెళ్ళాం, వినాయక చవితి చేస్తున్నారు, అన్ని ఇళ్లలో వినాయకులు పెట్టారు, అన్ని వినాయకులు మొత్తం డ్రెస్సులు వేశారు, ఏది మన కాషాయం డ్రెస్సులు వేశారు. నన్ను వేసుకోమన్నారు, నేను వేసుకోనని చెప్పాను, అది వేరే విషయం. అందరు ఆ వినాయకులను పెట్టుకొని ఊరేగింపు చేస్తున్నారు వాళ్ళ కమ్యూనిటీలలో. అక్కడ ఒక చిన్న ఈత కొలను పెట్టారు టెంపరీది, దాంట్లో నిమజ్జనం చేశారు. అంటే ఇక్కడ సంస్కృతిని అక్కడ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు చేసుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నామో అన్నీ అక్కడ చేస్తున్నారు వాళ్ళు. ఈ గ్రీన్ కార్డు వాళ్ళు ఉన్నారు. గ్రీన్ కార్డు వాళ్ళ పేరెంట్స్ కూడా మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. మీ పిల్లలు నాకు తెలిసి 99% ఇక్కడ రారు, మీ మనవాళ్ళు మీ మనవరాళ్ళు ఇక్కడ రారు. ఎందుకంటే నా ఎగ్జాంపులే నేను చెప్పుకుంటా. మా అబ్బాయిని కూడా తీసుకొచ్చి నేను ఇక్కడికి వచ్చాను, పాలిటిక్స్లో ఒక్కడన్నా ఇక్కడ ఉంచుదాము చదివించుదామని తీసుకొచ్చి ఒక 2 years ఉంచా. 2 years తర్వాత వాడు చెప్పాడు, I can handle this environment అన్నాడు. 2 సంవత్సరాల తర్వాత వాడు ఏడ్చడం మొదలు పెట్టాడు. వాళ్ళ మమ్మీని ఇచ్చి పంపించేశాను. అక్కడికి వెళ్ళాక సెట్ అయిపోయాడు. ఎందుకంటే వాడు అక్కడ పుట్టినటువంటి ఎన్వైర్న్మెంట్, పెరిగినటువంటి ఎన్వైర్న్మెంట్, అక్కడ ఉన్నటువంటి సోషల్ కండిషన్స్కి ఇక్కడ కండిషన్స్కి అడ్జస్ట్ కారు. కాబట్టి గ్రీన్ కార్డు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా మీ పిల్లలు ఇక్కడికి వస్తారని మీరు ఊహించుకోబాకండి. మీ మనవళ్ళైనా మనవరాళ్ళైనా మళ్ళా అమెరికన్ పౌరులుగానే ఉంటారు, అమెరికన్స్గానే ఉంటారు. వాళ్ళ జనరేషన్ ఇంక అక్కడే ఉండిపోద్ది. మీ తర్వాత మన తర్వాత ఎవరు చూడం. కాబట్టి మీ మ్యాక్సిమం మీకున్నటువంటి జీవితాన్ని, మీకున్న మిగతా జీవితాన్ని అంతా కూడా వాళ్ళతోని గడపడం కోసం, ఎంజాయ్ చేయటం కోసం, మ్యాక్సిమం టైం వాళ్ళతో స్పెండ్ చేయటం కోసం ప్రయత్నం చేయండి. కాబట్టి ఇది H1 వాళ్ళు ఉన్నారు. H1 వాళ్ళది ఏం చెప్పే పరిస్థితి లేదు, వాళ్ళంతా త్రిశంకు స్వర్గం లాగా ఉంది వాళ్ళ పరిస్థితి. గ్రీన్ కార్డు వస్తుందా రాదా, H1 renewal అయిద్దా కాదా, మరి అయితే ఏంది కాకపోతే ఏంది, వాళ్ళ పరిస్థితి కూడా ఉంది. డిపెండింగ్ ఆన్ the government పాలసీస్ని బట్టి ఎంతమందికి మళ్ళీ గ్రీన్ కార్డు ఇవ్వాలా వద్దా అనేది అమెరికన్ గవర్నమెంట్ డిసైడ్ చేయాలి. కాబట్టి మీరేమి దానికోసం కంగారు పడి అయ్యో మా పక్కింటి అబ్బాయి గ్రీన్ కార్డు వచ్చింది, సిటిజన్ అయిపోయిండు, మా అబ్బాయికి ఏం రాలేదు అనే ఫీలింగ్ మీరు బాధ పెట్టుకోవద్దు. ఎందుకంటే మీ అబ్బాయి పుట్టగానే అమెరికా పోతారని మీరేమి మొలతాడు కట్టలేదు. కట్టామా? మన పిల్లోడు బాగా చదువుకుంటే చాలనుకున్నాం, కానీ చదువుకున్నాడు, పెద్దాడయ్యాడు, మీ అబ్బాయో అమ్మాయో అమెరికా వెళ్ళిపోయారు, సెటిల్ అయ్యారు, H1 వచ్చింది, జాబ్ వచ్చింది, జాబ్ చేస్తున్నాడు. ఉన్నంతకాలం సంతోషంగా ఉండమనండి, నాలుగు డబ్బులు సంపాదించుకోమనండి. అవకాశం ఉంటే గ్రీన్ కార్డు వస్తుంది, అవకాశం రాకపోతే ఇండియాకి వస్తారు.
దానికి కూడా మీరంతా మెంటల్గా ప్రిపేర్ అయ్యండి. మనకు పోయేది ఏం లేదు. అమెరికా పోతేనే మన జీవితం, అమెరికా పోతే మన జీవితం లేదనే ఫీలింగ్ కూడా అవసరం లేదు. ఇండియాలో కూడా చాలా గొప్ప జీవితం ఉంది ఇప్పుడు. అందుకోసం ఎవరైతే H1 మీద ఉన్న పేరెంట్స్ ఉన్నారో మీరెవరు కూడా బాధపడొద్దు దయచేసి. మీ అబ్బాయి అయినా మీ అమ్మాయి అయినా ఎవరైనా కానీ ఉన్నంతకాలం ప్రశాంతంగా మంచి జాబ్ ఉండి మంచిగా ఉండి మంచి ఎర్నింగ్స్ ఉంటే హ్యాపీగా ఉండండి. మీకేమైనా ఆస్తులు అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళ కోసం మంచిగా భద్రంగా పెట్టించి, అరే నాయన ఇక్కడ ఆస్తులు ఉన్నాయి ఇవి ఉన్నాయని వాళ్ళకి చెప్పండి. చాలామంది పేరెంట్స్ చెప్పరు పిల్లలకి, ఎక్కడ ఎసెట్ ఉందని కూడా చెప్పరు, బ్యాంకులో ఏముంది కూడా చెప్పరు. ఎవ్రీథింగ్ మీకు అవకాశం ఉంటే ఏ పేరెంట్ అయినా కానీ ఒక వీలునామా రాయండి వాళ్ళకి. మీ అసెట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక వీలునామా రాసి మీ కూతురికి ఇవ్వాలనుకున్నా కొడుక్కి ఇవ్వాలనుకున్నా ఏం మీరు చేయాలనుకున్నారో దాన్ని ఒక డాక్యుమెంట్ రూపంలో పెట్టండి. ఇవి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అమెరికాలో కూడా ప్రాబ్లం వస్తుంది. అమెరికాలో కూడా ఇప్పుడు మేము సిటిజన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా అమెరికను వీలునామా రాస్తారు. రాసి మన వాళ్ళు చాలామంది ఇంకా నేర్చరు, ఇప్పుడే అలవాటైంది. కాబట్టి మీకు H1 మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ పిల్లలకి మంచిగా ఉండమని చెప్పండి, భార్యాభర్తలు మంచిగా ఉండమని చెప్పండి, మంచి జీవితం ఉండి, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎట్లున్నారని వాళ్ళు బాధపడుతున్నారు. తర్వాత మన F1 వాళ్ళు ఉన్నారు ఇప్పుడు, కొత్త పిల్లలు చాలామంది ఇక్కడ F1 పిల్లల పేరెంట్స్ ఉండుంటారు చాలామంది, ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు. మన పిల్లలు చాలామంది చాలా బ్రైట్ స్టూడెంట్స్ ఉన్నారు. నేను పేరు చెప్పాను కానీ ఈ మధ్య మన ఖమ్మం అమ్మాయి ఒక డాక్టర్ గారి పాప మా దగ్గర జార్జియా టెక్ ఇక్కడ ఇంజనీరింగ్ అయిపోయి వచ్చింది. అమ్మాయికి హార్డ్లీ I think 21 years ఉంటే ఉండవు, 21, 22 ఉంటాయి. అమ్మాయి ఎంఎస్కి వస్తే గూగుల్ వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చారు. నాకు తెలిసి చాలామందికి తెలుసు అనుకుంటా వాళ్ళ ఫాదర్. ఆ అమ్మాయికి 200K package ఇచ్చి 50,000 గూగుల్ షేర్లు ఇచ్చి తర్వాత అమ్మాయికి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ అన్ని ఇచ్చి చేసి సిటిజన్స్ గ్రీన్ కార్డు వాళ్ళకి రానంత ప్యాకేజ్ అమ్మాయికి వచ్చింది. ఒకరోజు సాయంకాలం వచ్చి, అంకుల్ నాకు ఈ ప్యాకేజ్ వచ్చింది అంకుల్, నేను వెళ్తున్నాను. నేను ప్రౌడ్ ఫీల్ అయ్యాను, ఎందుకంటే మన ఇండియన్ అమ్మాయి, అది మన ఖమ్మం అమ్మాయి, మనకు తెలిసిన డాక్టర్ గారు అమ్మాయి, ఈ విధంగా ఏఐ మీద వర్క్ చేయటం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మీద గూగుల్లో వర్క్ చేయటం కోసం ఒక మంచి ప్యాకేజ్తోని ఖమ్మం బిడ్డ సెలెక్ట్ అయినందుకు చాలా నేను గర్వంగా ఫీల్ అయ్యాను. సో మన పిల్లలు మట్టిలో మాణిక్యాలు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రస్తుతానికి కొంచెం ఆర్థిక వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా స్లో అయింది. ఎవరమ్మా కూడా జాబులు రాలేదు, అరే మావాడికి ఇంకా, మీరేం కంగారు పడొద్దు, మీరు కంగారు పడి వాళ్ళని కంగారు పెట్టొద్దు. చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు. బ్యాంకు లోన్లు తీసుకొని అప్పులు చేసి పిల్లల్ని అమెరికాకు పంపించినటువంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇక్కడ రాని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒక్కటే చెప్పదలుచుకున్నా, మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ అమెరికాకి H1 మీద ఎవరైతే వెళ్ళారో లేదా F1 మీద ఎవరు వెళ్ళారో వాళ్ళందరూ సెటిల్ అవుతారు, ఇబ్బంది లేదు. కాకపోతే కొంత టైం తీసుకుంటుంది, ఇంకో 6 months 1 year 1.5 year తీసుకుంటుంది. కంపల్సరీ 25 ఎండింగ్కి మళ్ళీ ఎకానమీ రీబౌండ్ అవుద్ది. మన దగ్గర కూడా అంతే ఉంది, ఎకానమీ ఉందా లేదా? రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, అమ్ముదామంటే కొనేవాళ్ళు లేడు, వాస్తవమే కదా. ఉద్యోగాలు రావట్లేదు, హైటెక్ సిటీలో కూడా ఉద్యోగాలు లేవు ఇప్పుడు. అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటిది. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ ఎవరు కూడా మీ పిల్లలు F1 మీద వెళ్ళి అక్కడ మాస్టర్ చేస్తుంటే ఉద్యోగం రాలేదని మీరు భయపడొద్దు, బాధపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి. ఏమన్నా వాళ్ళకి ఏదైనా కావాలన్నప్పుడు మాకు అవకాశం ఉన్నప్పుడు చాలామంది ఉన్నారు మా NRI మిత్రులు ఇక్కడ మన దగ్గర నుంచే మన తానా అసోసియేషన్లో బాగా పనిచేసేటువంటి వాళ్ళు చాలామంది. నన్నపనేని మోహన్ గారు ఉన్నారు, తర్వాత జయశేఖర్ తాళ్ళూరి గారు ఉన్నారు, మన బత్తినేని బ్రదర్స్ రాకేష్, ప్రకాష్, బాబురావు గారు, అట్లాగే మన బెల్లం మధు గారు, జరుగుల శ్రీనివాస్ గారు, మురళీ తాళ్ళూరి గారు, రవి సామినేని గారు, ఇట్లా చేతన ఫౌండేషన్ మన రవి వెనిగళ్ళ గారు, ఇట్లా వీళ్ళందరూ కూడా, అట్లాగే మన తానా ప్రస్తుత ప్రెసిడెంట్ కూడా మన ఖమ్మం అల్లుడే శృంగవరపు నిరంజన్ గారు, ఇట్లా అనేక మంది మన వాళ్ళు లీడర్షిప్లో ఉన్నారు. ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకోవటానికి ఉన్నారు. నిన్న సాయి ఇన్సిడెంట్ జరిగింది, జరగగానే ఫోన్ చేశాం, ఇమ్మీడియట్గా వాళ్ళు రియాక్ట్ అయ్యారు. అయ్యా మావాడు మా పిల్లోడు జాగ్రత్తగా అంటే ఇమ్మీడియట్గా వాళ్ళు వర్క్ చేస్తారు, గ్రూప్ పెట్టారు. అట్లాంటి వాటికి ఇబ్బంది లేదు. జాబ్స్ కూడా ఏదైనా పార్ట్ టైం జాబ్స్. మొన్న నేను న్యూజెర్సీ వెళ్ళాను. న్యూజెర్సీ వెళ్తే ఆడికి వెళ్ళగానే మన పిల్లలు ఖమ్మం పిల్లలు నలుగురు ఐదుగురు వచ్చారు. అంకుల్ కొంచెం ఈ రెస్టారెంట్లో చెప్పండి, నేను కొంచెం జాబ్ చేసుకుంటాను. అదృష్టం కొద్దీ ఆ రెస్టారెంట్ ఓనర్ వచ్చి మాకు ఫ్రెండ్ అయింది. అరే తెలిసిన అమ్మాయి మా ఖమ్మం అమ్మాయి కొంచెం జాబ్ పెట్టవా అంటే, సార్ రేపటి నుంచి రమ్మనని సార్ ఇస్తామని చెప్తున్నాను. ఇట్లా అనేక మంది పిల్లలు మనకు తెలిసిన దగ్గర మన వాళ్ళు, నేనని కాదు, మన పిల్లలు చాలామంది ఇక్కడ మంచిగా సెటిల్ అయినటువంటి వాళ్ళు, కంపెనీస్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తోచిన వాళ్ళు కూడా మీరు చెప్పండి ఎక్కడైతే ఉంటాయో. ఎందుకంటే అక్కడ ఇంకో ప్రాబ్లం అయితే ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇంతకుముందు మొత్తం మనము టెక్నికల్ జాబ్స్ చేసేవాళ్ళం, హైటెక్ జాబ్ చేసేవాళ్ళం, హై ప్రొఫైల్ జాబులు చేసేవాళ్ళం. ఈ పిల్లలంతా అక్కడికి వెళ్ళే వరకు ఏమైంది, వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఏదో ఒక అప్పు చేసుకోనో లేకపోతే ఏదో ఒకటి చేసేసి అక్కడికి వెళ్ళారు.
వీళ్ళందరికీ కూడా ఏంటంటే మళ్ళీ ఫీజులు కట్టుకోవాలంటే పేరెంట్ మీద మళ్ళీ బర్డన్ కావద్దు. కాబట్టి నేను ఏదో పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటున్నారు. పార్ట్ టైం జాబ్ చేయాలంటే హార్డ్ జాబ్స్, గ్యాస్ స్టేషన్లో చేయాలి, బేబీ సిట్టింగ్ చేయాలి, లేకపోతే గ్రోసరీ స్టోర్లో చేయాలి, బంగారం షాప్లో చేయాలి, రెస్టారెంట్లో చేయాలి, రకరకాల జాబ్స్ పార్ట్ టైం. ఈ జాబులన్నీ ఎవరు చేసేవాళ్ళు? అమెరికాలో చదువుకోనటువంటి అమెరికన్ పౌరులు చేసేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ జాబులన్నీ మనం కొట్టేస్తున్నాం. కాబట్టి వాళ్ళ కోపం వస్తుంది మన మీద, వీళ్ళందరూ ఆమె ఇండియన్స్ వీడికి వచ్చారు, మా జాబులన్నీ కొట్టేస్తున్నారు అనే కోపం మన వాళ్ళ మీద ఉంది. సో ఇది కొంత ఏంటంటే లోకల్గా అక్కడక్కడ ఇష్యూస్ అవుతున్నాయి. మనం చూడంగానే అసహించుకోవటం, మన మీద దాడులు చేయటం. మన ఈ మధ్య ఖమ్మంలో ఒక అబ్బాయిని పాపం జిమ్లో అబ్బాయిని కత్తితో పొడిచారు. ఆ అబ్బాయికి ఇప్పుడు చంపిన తనకి 60 సంవత్సరాలు జైలు పడ్డది. జైలు ఇవన్నీ వేరే విషయం. సో ఇట్లనే మన పిల్లలకి నేను అనేక మందికి మొన్న వచ్చి చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీ పేరెంట్స్ ప్రాణాలను చేతిలో పెట్టుకొని ఉంటున్నారు. అయ్యో మా అబ్బాయి ఎట్లుంటుందో, మా అమ్మాయి ఎట్లుంటుందో అని బాధతో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మీరు చెప్పాల్సింది ఏంటంటే ఉన్న వరకు సేఫ్గా ఉండమనండి, సేఫ్ జాబులు చేయమనండి, ఒంటరిగా ఉండొద్దని చెప్పండి. ఎక్కడైనా కానీ ఇద్దరు ముగ్గురు కలిసి ఉండమనండి, లేట్ నైట్ బయటికి వెళ్ళొద్దని చెప్పండి, బార్లకి పబ్బులకి వెళ్ళొద్దని చెప్పండి. ఎందుకంటే పిల్లలు కదా, మనం అనుకోవచ్చు అందరం చేసిన పనులు అదే. చిన్నప్పుడు చాలామంది స్కూల్కి వెళ్ళి దొంగతనంగా బయటికి వెళ్ళి సిగరెట్ తాగొచ్చిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఇప్పుడు కూడా ఏంటంటే పిల్లలు యంగ్లో ఉంటాం కాబట్టి చిన్న చిన్న మిస్టేక్ చేయడం సహజం. మనం దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే యాజ్ ఏ పేరెంట్స్గా మనం అడ్వైజ్ చేయాలి వాళ్ళకి, నానా ఇట్లుంటే బాగుంటుంది, మన ఇట్లా ఇన్సిడెంట్ జరిగింది, మళ్ళీ మీకు వద్దు, అందరం కలిసి ఉండండి, ఎక్కడికైనా వెళ్తే జాగ్రత్త చూసుకోండి అని చెప్పి.